మన భారతదేశంలో తులసి మొక్కను పవిత్రంగా పరిగణిస్తారు. ప్రతి ఇంటి ముందు తులసి చెట్టు ఉండటం శుభసూచకంగా భావిస్తారు. అయితే తులసి మొక్క ఎందుకు అంత పవిత్రమైంది? మనం దీపం ఎందుకు వేస్తాము తెలుసా? ఒకప్పుడు భూమిపై జలంధర అనే రాక్షసుడు జన్మించాడు. అతడు చాలా బలవంతుడు, దేవతలను సైతం భయపెట్టేవాడు. అతనికి ఆ శక్తి తులసి అనే పవిత్రమైన మహిళ వల్ల వచ్చింది. తులసీదేవి విష్ణుమూర్తి యొక్క గొప్ప భక్తురాలు. ఆమె పవిత్రత, భక్తి వల్ల జలంధరకు అజేయ శక్తి లభించింది. దాంతో దేవతలు జలంధర్ను ఓడించలేక బాధపడ్డారు. అప్పుడు విష్ణుమూర్తి ఆలోచించాడు, ప్రపంచం రక్షించాలంటే తులసి పవిత్రతను భంగం చేయాల్సిందే అని. అందుకే ఆయన జలంధర రూపం ధరించి తులసి ముందు ప్రత్యక్షమయ్యాడు. తులసి తన భర్త అని నమ్మి ఆయనతో మెలిగింది. తర్వాత ఆమెకు తెలిసింది ఆయన భర్త కాదు, భగవంతుడు శ్రీ మహావిష్ణువు అని. విష్ణువు ప్రపంచాన్ని రక్షించాలన్న ఉద్దేశంతో అలా చేశాడని చెప్పినా తులసి ఆవేదనతో విష్ణువును శపించింది, నువ్వు రాతిగా మారిపో అని. ఆ శాపంతో విష్ణువు శాలగ్రామంగా మారాడు. తర్వాత ఆయన తులసిని ఆశీర్వదించాడు. నీ రూపం పవిత్రమైన మొక్కగా మారుతుంది, నా పూజలో ఎప్పటికీ నీకు స్థానం ఉంటుంది అని. అలా తులసీదేవి మొక్కగా మారింది. ఆ రోజు నుండి ప్రతి విష్ణు పూజలో తులసీదళం లేకుండా పూజ పూర్తి కాదు. తులసి మొక్కను ఇంటి ముందు ఉంచడం శుభప్రదం అని నమ్మకం ఉంది. కార్తీక మాసంలో తులసి చెట్టు వద్ద దీపం వెలిగిస్తే పాపాలు తొలగిపోతాయని, ఐశ్వర్యం, శాంతి లభిస్తాయని నమ్మకం. తులసి దీపం వెలుగుతో మన జీవితం కూడా వెలుగుతో నిండిపోతుంది. మన ఇళ్లల్లో తులసి మొక్క ఉంటే అది పవిత్రతకు, భక్తికి చిహ్నం. ఈ కార్తీక పౌర్ణమి తులసి చెట్టు వద్ద దీపం వెలిగించి భగవంతుని ఆశీర్వాదం పొందండి.